ఇలాంటి భార్య ఉంటే భర్తకి మరణమే. మౌర్యుల పరిపాలనా కాలంలో చంద్రగుప్త మౌర్యుడి సలహాదారుగా, రాజనీతిజ్ఞుడిగా, ఆర్థికవేత్తగా, భారత తత్వవేత్తగా గుర్తింపు పొందిన చాణక్యుడినే కౌటిల్యుడు అని కూడా అంటారు. నంద వంశాన్ని నాశనం చేసి మౌర్య సామ్రాజ్యాన్ని స్థాపన చేసిన రాజనీతిజ్ఞుడు చాణక్యుడు. రాజకీయాలు, ఆర్థిక శాస్త్రం, జీవితం అనే అంశాలపై చాణక్యుడు ఎన్నో నీతి సూత్రాలు చెప్పాడు. వీటిని ఇప్పటికీ సువర్ణాక్షరాలుగా భావిస్తారు. చాణక్యుడి నీతి శాస్త్రంలో భర్త మరణానికి కారణమయ్యే స్త్రీల గురించి చెప్పబడింది. ఎవరైతే దురుసుగా మాట్లాడుతుంటారో, తుంటరి స్త్రీలు, చంచలమైన దుష్ట స్వభావాలు గల స్నేహితులు ఉన్న ఇంటిలో ఉంటారో అతని మరణం సమీపంలో ఉంది. అలాగే చెడు స్వభావం గల ఫ్రెండ్ నమ్మదగినవారు కాదు. వారు మీకు ఎప్పుడు ద్రోహం చేస్తారో మీకు తెలియదు. మీ కోసం పనిచేసే సేవకుడు లేదా ఉద్యోగి మీకు వ్యతిరేక సమాధానం ఇచ్చినట్లయితే ఎప్పుడైనా మీకు హాని కలిగించవచ్చు. ఒక దుష్ట స్త్రీ నివసించే ఇంట్లో ఆ ఇంటి యజమాని యొక్క స్థానం చనిపోయిన వ్యక్తికి సమానంగా ఉంటుంది అని చాణక్యుడు చెప్పారు. ఎందుకంటే దుష్ట స్త్రీ పాముతో సమానమని, పాము ఉన్న ఇంట్లో నివసించడం మరణంతో సమానం అని తెలిపారు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.